Praise lord, హల్లెలూయా. సంతోషంగా ఉన్నారా? ఇవాళ మన క్రిస్మస్, హ్యాపీగా ఉండాలి కదా. ఓకే, పిల్లలకే కాదు కానీ మనం కూడా గేమ్లు ఆడుకుందాం. అయితే మామూలు గేమ్స్ ఏం కాదులే కానీ బైబిల్ గేమ్ ఆడుకుందాం. నా దగ్గర కొన్ని స్లిప్లు ఉన్నాయి, కొంచెం సహకరించి ఒక 10 మంది దాకా గట్టిగా రావాలి. పెద్ద కష్టమేం కాదు. ఆ స్లిప్లో ఒక నేమ్ ఉంటుంది, ఆ నేమ్ ఉన్న వ్యక్తి ప్రేయర్ చేస్తే ఏం జరిగిందో చెప్పండి, అంతే. అదే గేమ్. అనిత వచ్చిందంటే మళ్ళీ కష్టమైన పెడుతుందేమో అనుకోకండి. ఎవరు వస్తారు ఫస్ట్? రండి ఒకళ్ళు రండి. కృపాజ్యోతక్క నువ్వురా ఫస్ట్. ప్రార్థన చేస్తే ఏం జరిగిందో చెప్పాలక్క. అక్క సంసోన్ స్లిప్ వచ్చింది కదా, సంసోన్ ప్రేయర్ చేస్తాడు, ఏం జరిగిందో చెప్పండి. మైక్లో చెప్పండి అక్క.
అయితే నాకు హల్లెలూయా. సంసోను గురించి వచ్చింది. అయితే సంసోను దేవుని ప్రణాళిక చొప్పున జన్మించిన వాడు. అయితే మధ్యలో పాపంలో పడిపోయి ఫిలిష్తీయుల చేతులకి అప్పగించబడతాడు. తన నాజీరు వ్రతాన్ని విడిచిపెట్టి అంత మహిమంతా కోల్పోతాడు. అయితే చివరి స్థానంలో వాళ్ళ దేవతల గుడిలో కట్టివేసినప్పుడు ప్రభువు దగ్గర ప్రార్థన చేసుకుంటాడు. అయ్యా, ఒక్కసారి నీ ప్రభావాన్ని గనక నాకు గనకిస్తే ఈ జనాన్ని వీళ్ళని నిర్మూలన చేస్తానని చెప్పి అలా ప్రార్థించినప్పుడు దేవుడు విడిచిపెట్టక మరి ఆయన మహిమను అనుగ్రహించినప్పుడు తన వేళ్లతో కట్టివేసిన త్రాళ్ళతో లాగినప్పుడు ఆ స్తంభాలు పడిపోయి ఆ ఉన్నటువంటి స్థలంలో ఉన్న వాళ్ళందరూ చనిపోతారు.
అంతే, క్లాస్ కొడదాం. బాగా చెప్పారక్క. ఇంకొకళ్ళు. పౌలు సీలలు. పౌలు సీలలు ప్రార్థించగా ఏం జరిగిందో అక్క చెప్పాలి ఇప్పుడు మనకి.
పౌలు సీలలు ప్రార్థించినప్పుడు చెరసాల సంకెళ్ళు విడిపోయినాయి. అదంతా పునాదిలా తిరిగింది.
చెరసాల నాయకుడు.
సరసాల నాయకుడికి రక్షణ వచ్చింది.
అంతేనా? కరెక్టేనా? ఓకే, క్లాస్ కొడదాం అక్క కూడా. ఇంకొకళ్ళు. దావీదు ప్రార్థించగా ఏం జరిగింది? అదే చెప్పు. దావీదు ప్రార్థించగా.
దావీదు ప్రార్థన చేసుకున్నాడు. అప్పుడు గొలియాతు మీదకి వెళ్తే గొలియాతుని చంపేశాడు. దేవుడు గొప్ప జయాన్ని ఇచ్చాడు.
ఓకే, ఇంకా దావీదు చాలాసార్లు ప్రార్థన చేశాడు, చాలా
అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదు ప్రార్థన చాలా ఆలకించాడు.
అవును
దేవుడు గొప్ప రాజుగా అభిషేకించాడు దావీదుని. దావీదు చేసిన ప్రతి ప్రార్థన విన్నాడు.
దేవుడు. ఓకే, తెగులు వచ్చినప్పుడు కూడా దావీదు ప్రార్థన చేస్తే తెగులు ఆగిపోయింది. ఓకే, క్లాస్ కూడా అక్కకి. అక్క తీసుకోండి.
యబ్బేజు వచ్చింది అక్కకి.
యబ్బేజు ప్రార్థించినప్పుడు సరిహద్దులు విశాలపరచబడ్డాయి.
అంతే, ఒక్కటే ప్రార్థన, పవర్ఫుల్ ప్రార్థన చేశాడు యబ్బేజు. ఓకే, క్లాస్ కొడదాం. ఇంకా రాములు మాటి రావాలి. ద్వారకాటి మీరే తర్వాత పిలిచేది. అన్న అన్న వచ్చింది ఆంటీకి. చెప్పండి ఆంటీ.
అన్న పిల్లలు లేనప్పుడు
మైక్ దగ్గర పెట్టుకున్నాను.
అన్న పిల్లలు లేనప్పుడు మరి బాగా కన్నీటి ప్రార్థన చేసింది. చర్చిలో ఉండి బాగా కన్నీటి ప్రార్థన చేసినప్పుడు సమూయేలుని ఇచ్చాడు అన్నకి. ఇచ్చినప్పుడు అన్న ఏం చేసిందంటే సమూయేలుని దేవుడి సేవకి అప్పగించింది.
అంతే, క్లాస్ కొడదాం. ఇంకా మోషే.
మోషే ప్రార్థించగా ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చాడు.
ఇంకా
దేవుడు ఆకాశం నుండి మన్నాన్ని ఇచ్చాడు, బండలో నుండి మధుర జలాన్ని ఇచ్చాడు. ఇశ్రాయేలుకి నాయకుడుగా ఉన్నాడు.
వెరీ గుడ్ ఆంటీ, చాలా చెప్పారు. ఇంకా
యోనా గురించి వచ్చింది. యోనా
నినివే వెళ్ళమంటే తర్షీషు వెళ్ళాడు.
నినివే వెళ్ళమంటే తర్షీషుకు వెళ్ళాడు. చేప కడుపులో తను ప్రార్థన చేశాడు. మరి దేవుడు మరి తనని అక్కడికి తీసుకెళ్ళి ఒడ్డున వేసినప్పుడు మరి అతని పని అతను కొనసాగించాడు.
క్లాస్ కొడదాం. యోనా చేప కడుపులో 3 రోజులు ప్రార్థన చేశాడు. తీసుకురా, your choice, A card తీస్తుంది. ఏలియా చెప్పు.
ఏలియా ప్రార్థన చేయగా ఆకాశం నుండి అగ్ని కురిపించాడు.
అంతే, ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి అగ్ని వచ్చి ఆ బలిని దహించేసింది, ఆ బలిని. ఇంకా ఏలియా ప్రార్థించినప్పుడు వర్షం వచ్చింది, అంతేనా? కరువు వచ్చింది. చాలా ఉన్నాయి, పెద్ద భక్తులు కదా ఇవన్నీ. దానిలో ఒక పేరు ఉంటుంది, ఆ వ్యక్తి ప్రార్థించినప్పుడు ఏం జరిగిందో మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. హిస్కియా మంచిది వచ్చింది, ఒకటే ఒక ప్రార్థన. చెప్పండి అండి, మైక్ తీసుకొని చెప్పండి. హిస్కియా ప్రార్థించినప్పుడు ఏం జరిగింది?
హిజ్కియా వచ్చి నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు మరణం అవుతావు అని చెప్పినప్పుడు హిజ్కియా రాజు గోడ తట్టు తన ముఖం తిప్పుకొని ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయుష్ను 15 సంవత్సరాలు పొడిగించాడు.
అంతే అంతే అండి, క్లాస్ కొడదాం అండి. సంతోషి. ఏనోష్.
బైబిల్ గ్రంథంలో ఉన్న మొదటి అందరి వ్యక్తుల్లోనూ ఎనోషు ప్రార్థించడం మొదట స్టార్ట్ అయింది. ఎనోషు కాలంలోనే ప్రార్థన మొదటగా స్టార్ట్ అయింది.
మంచి క్లాస్ కొడదాం. మొట్టమొదటిగా ఏనోషే ప్రార్థన చేశాడు. అంటే యాకోబు ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేశాడో చెప్పండి. మైక్ తీసుకో.
యాకోబు పెనుగులాడినప్పుడు దేవుడు దీవించాడు, ఇశ్రాయేలును దీవించాడు.
యాకోబు మోసగాడైన యాకోబుని
మోసగాడైన యాకోబుని దేవుడు ఇశ్రాయేలు జనాన్ని దీవించాడు.
దీవించాడు. క్లాప్స్ కొడదాం. సంఘం నీకు ఈజీగా వచ్చింది, తీసుకో. సంఘం ప్రార్థించగా ఏం జరిగిందో మీరు అని చెప్తారు. అంటే నెక్స్ట్ మీరు రావాలి, ఒక స్లిప్ ఇద్దరు మీరే రండి.
సంఘమంతా ప్రార్థించగా పేతురు చెరసాలలో నుంచి విడిపించబడ్డాడు.
అంతే, వెరీ గుడ్. పేతురు ప్రార్థించగా ఏం జరిగింది?
పేతురు ప్రార్థించగా దేవాలయంలో కుంటివాళ్ళు వేశారు.
సరే, క్లాస్ కొడదాం. బాగుందా గేమ్? బాగుందా? కొన్ని విషయాలు మనం తెలుసుకున్నట్టుంది కదా. ఇంతే ఆసక్తిగా ఇంతే ఎంజాయ్ చేస్తా ఉన్నాం, హ్యాపీగా ఈ ప్రోగ్రామ్ లీడ్ చేసుకుందాం. ఇంకా కొన్ని గేమ్స్, క్విజ్ అన్ని.